హాయ్ ఆల్, అందరు ఎలా ఉన్నారు? ఇది వచ్చేసి ఒక టూ డేస్ లాంగ్ ట్రిప్ వేసామండి. మా ఆయనకి త్రీ డేస్ హాలిడేస్ తీసుకొని ఒక లాంగ్ ట్రిప్ అయితే వేసాము. ఇది నాంపెన్ అవుట్ సైడ్ వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక్కడ రైల్వే ట్రాక్ ఉంది. నేను ఫస్ట్ టైం నాంపెన్కి వచ్చిన తర్వాత రైల్వే ట్రాక్ ఇదే నేను చూడడం, అది కూడా రోడ్డు మీద. సో ఈ ట్రైన్స్ కూడా ఇక్కడ ఉన్నాయంట. ట్రైన్స్ మనకి సీఎం రీప్కి అలా వెళ్తాయంట. మనం కార్లో అయితే ఫోర్ అవర్స్లో వెళ్తాము, అది ట్రైన్ అయితే సిక్స్ అవర్స్ పడుతుంది అనేసి చెప్పారు. సో ఇంకా ఆ రోడ్డు నుంచి ఇంకా హైవే వెళ్ళిపోయాము. హైవే రోడ్స్ అన్ని సూపర్ ఉన్నాయండి. మొత్తం ఈ చైనీస్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకొని ఇంక మొత్తం రీఫ్రెష్ జోన్ సేమ్ యాజ్ యూఎస్ఏలో ఎలా ఉంటాయో అలా ఉంటాయండి. కాఫీస్ అన్ని, ఫ్రూట్స్ అన్నీ ఉంటాయి. అండ్ ఇక్కడ ఏదో సమ్ రిపేర్ ఏదో ఉంటే చూస్తున్నారనమాట కార్కి. అండ్ ఇంటి నుంచే మేము బ్రెడ్ జామ్ అవన్నీ తెచ్చుకున్నాము, some fruits, bread, jam. So అవి హ్యాపీగా కూర్చొని మాట్లాడుకుంటూ కాసేపు రిలాక్స్ అయ్యామన్నమాట. పిల్లలు అయితే ఇంకా తినేసి వాళ్ళ పాటికి వాళ్ళు ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ కాఫీస్, హాట్ చాక్లెట్ ఉంటుంది. హాట్ చాక్లెట్ సూపర్ ఉంటుందండి. కానీ హాట్ చాక్లెట్లో షుగర్ ఎక్కువ ఉంటుంది. కానీ ఎప్పుడైనా ట్రిప్స్కి వచ్చినాము కదా కాబట్టి it's okay. Madam గారు ఫుల్ సాంగ్స్తో ఎంజాయ్ చేస్తుంది ట్రిప్ని మొత్తం. సో మా ఆయన కార్ డ్రైవింగ్ మటుకు ఫుల్ ఎంజాయ్ చేశాడండి. సాంగ్స్ పెట్టుకొని బాగా ఎంజాయ్ చేశాడు. ఆ ఎంజాయ్ చేశాము అని అనుకునే లోపు గుంతల రోడ్డు వచ్చేసింది అనమాట. ఇది మట్టి రోడ్డు మొత్తం ఒక హాఫ్ అన్ అవర్ ఇలానే ఉంటుంది. ఈ హాఫ్ అన్ అవర్ ఎగుడు దిగులు ఎగుడు దిగులు. ఇంకా మా అత్తయ్య అయితే, ఒరే ఎందుకురా నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చారు, నన్ను ఇంట్లో పడేంట్రా స్వామి, నేను ఇంటికి వెళ్తానని చెప్పేసి గోల గోల చేసింది. సో ఫైనల్లీ అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ నుంచి నాకు తెలిసి మేబీ ఒక టెన్ మినిట్స్ ఏమో డ్రైవ్ ఉంటుంది. సో మొత్తానికి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఫోర్ అవర్స్ జర్నీలో ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఎగుడు దిగుళ్ళు ఉన్నాయి. అండ్ ఇక్కడ దగ్గరలో కూడా మొత్తం ఈ రోడ్ అంతా కూడా ఇంకా కన్స్ట్రక్షన్ చేస్తున్నట్టున్నారు. సో అందుకే అంత మట్టి రోడ్ లాగా ఉంది. అండ్ ఇక్కడ కూడా గేమ్ జోన్ ఏదో గేమ్ సెక్షన్ లాగా ఏదో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, అది పూర్తిగా నాకు తెలీదు. అండ్ ఇక్కడ ఇక్కడికి రావడానికి మెయిన్ మా ఆయన అండి. వాళ్ళ మేనేజరు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసిందంట పిక్స్. అవి చూసి ఇక్కడికి వెళ్ళాలి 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 అని చెప్పి పట్టు పట్టుకొని తీసుకొని వచ్చాడు. ఆ ఫొటోస్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా చూడాలి వెళ్తే వెళ్ళి డైరెక్ట్గా ఎలా ఉంటాయో ఏంటో. అన్నది పార్స్ కారు దుమ్ము పడితే ఒక్క క్షణం ఉండనియాడు. చూడండి దిగగానే మొత్తం క్లీన్ చేసి పడేస్తున్నాడు. మాలాగా బద్ధకంగా ఏం కూర్చోలేదు. ఎంతైనా క్లీనింగ్ అంటే అన్న అన్న అంటే క్లీనింగ్ తగ్గేదేలే. సో మొత్తానికి అయితే ఐలాండ్కి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి మనం స్పీడ్ బోట్లో వెళ్ళాలి ఐలాండ్కి. సో ఇక్కడ నుంచి జస్ట్ ఒక ten minutes, five to ten minutes ఎక్కినట్టు కూడా అనిపించదేమో నాకు తెలిసి స్పీడ్ బోట్లో. సో ఇక్కడ లగేజ్ మొత్తం డ్రాప్ చేసేస్తున్నాం అనమాట. లగేజ్ మొత్తం తీసేసుకొని కార్స్ అన్నవి ఒక ప్లేస్ ఉంది, అక్కడ పార్క్ చేసుకోవాలి. సో మీకు షెడ్ లేకుండా పార్క్ చేసుకోవచ్చు, షెడ్తో పార్క్ చేసుకోవచ్చు. షెడ్ ఉన్నది అయితే మీకు per day around five or six dollars ఉంటుంది పర్ డేకి. షెడ్ కింద పెట్టుకోవచ్చు హ్యాపీగా. ఇక్కడ మా పొట్టి పిల్లకి కనిపించక పైకి ఎక్కి చూస్తుంది చూడండి, నాకు ఎక్కడ పడిపోతుందో అని నాకు భయం అవుతుంది. అండ్ వీళ్ళిద్దరూ కార్ పార్క్ చేసుకొని వస్తున్నారనమాట. జాగింగ్ లాగా చేసుకుంటూ వస్తు జాగింగ్ చేస్తుంటే సరే అని రికార్డ్ చేసేసరికి వాళ్ళు వాక్ చేసుకుంటూ వస్తున్నారు.
కవర్ చేసండి.
Reach reach ఎక్కువ రీచ్ అయిపోయాడు.
కవర్ చేయి. Say hi. Hi.
Subscribe to our channel.
A promotion అయిపోయింది.
Love you guys, love you my subscribers.
నా వెనకాల చూస్తున్నారు కదా, అందరూ జాకెట్స్ వేసుకున్నారు. మేము మటుకు ఒక్కటే వేసుకోలేదు. ఫైవ్ టు టెన్ మినిట్స్ కదా, ఎంతసేపు వెళ్ళిపోతాం కదా అని చెప్పేసి జాకెట్స్ అసలు వేసుకుని వేసుకోలేదు అనమాట. అండ్ ఇక్కడ అయితే మీకు డ్రోన్ షాట్స్ కంపల్సరీ వస్తాయి నెక్స్ట్ వీడియోస్లో. అన్న పాపము డ్రోన్ ఎగరడానికి ట్రై చేశాడు, అది గా గాలితో అటు వెళ్ళాల్సింది షిప్ వైపుకి వచ్చేసరికి చెయ్యి అడ్డు పెట్టాడు అనమాట. పాపం కట్ అయిపోయింది. సో డ్రోన్ షాట్స్ కోసం మీరు ఖచ్చితంగా వెయిట్ చేయాల్సిందే. అండ్ ఇక్కడైతే మా అత్తయ్య అతి కష్టం మీద ఎక్కుతుందన్నమాట పైకి. అండ్ మెయిన్ తనకి ముందుగానే భయము, ఏదన్నా తగలకపోయినా తగిలిందని ఇమాజిన్ చేసుకొని నాకు పెయిన్ నాకు పెయిన్ అని చెప్పేసి ఒక రెండు రెండు మూడు రోజులు కూర్చుండిపోతుంది. సో ఇంకా ఇప్పుడు ఎన్ని రోజులు పడుకుంటుందో ఏంటో మరి చూడాలి. అన్న ఇంకా డ్రోన్ షాట్స్లో బిజీ ఉన్నాడు. మనం లోపలికి వెళ్ళి చూద్దాము ఎట్లుందో ఏంటో అసలు రెస్టారెంట్. ఈ పైన మొత్తం చూసారా, ఫిష్ లైట్స్ అన్ని పెట్టారు. ఇది వచ్చేసి రిసార్ట్ రిసెప్షన్. సో మనకి వాక్ వే కూడా చూడండి, కింద ట్రాన్స్పరెంట్ గ్లాసెస్ పెట్టారు. ఇది మొత్తం వాటర్ మీద బిల్డ్ చేశారనమాట. సో మనకి ఈ సిట్టింగ్ ఏరియా కానీ, బెంచ్ చైర్స్ కానీ, ఇంటీరియర్ డిజైన్స్ కానీ, అండ్ ఇది వచ్చేసి ఇక్కడ కూర్చొని రిసార్ట్ ఇక్కడ కూర్చొని ఫొటోస్ తీసుకోవడానికి ఒక చైర్ డిజైన్ చేసి పెట్టారనమాట. ఇది వీళ్ళ స్టైల్ అనమాట. అండ్ ఈ కూర్చొని ఫొటోస్ తీసుకోవడానికి కానీ ఈ మొత్తం ఎన్విరాన్మెంట్ మొత్తం ఫ్రెంచ్ స్టైల్ ఉందన్నమాట. ఇది ఫ్రెంచ్ వాళ్ళు బిల్డ్ చేశారు. అండ్ ఈ ఈ స్విమ్మింగ్ పూల్ని ఏదో అంటారండి, ఈ స్విమ్మింగ్ పూల్ నుంచి వ్యూని చూసేయడానికి ఏదో పేరు ఉంటుంది, నాకు కరెక్ట్గా తెలీదు. అండ్ మా వాళ్ళంతా కూర్చొని హ్యాపీగా రిలాక్స్ అవుతున్నారు. రూమ్ ఇంకా ఇవ్వడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉందన్నమాట. అండ్ ఇది మొత్తము ట్రాన్స్పరెంట్ గ్లాస్ కదా, ఇద్దరు చక్కగా నడుచుకుంటూ చేపలను చూ సో ఇక్కడ మా ఆయన ఉండబట్టలేక వేడి ఎక్కువ ఉంది కదా, సో ఈ వేడికి ఏమైపోతాడో అని చెప్పేసి ఏదో డ్రింక్ ఆర్డర్ చేసుకున్నాడు మా ఆయన అండ్ వాళ్ళ తమ్ముడికి. సో అన్న ట్రై చేసినట్టున్నట్టు నచ్చలేదేమో. ఇక్కడ నుంచి మా అత్తయ్య నేను దూకేస్తా నేను దూకేస్తా అని చెప్పేసి మా మరిదిని బెదిరిస్తుంది అనమాట, పెళ్లి చేసుకోకపోతే దూకేస్తారా అని చెప్పేసి. అయితే రూమ్స్ ఇచ్చేసారనమాట.
తీసుకున్నామండి. ఆ డ్రింక్ మెన్యూ తీసుకునే లోపు అత్త కోడలు ఇద్దరు చక్కగా వ్యాన్లో కూర్చొని అదిగోండి ఆ ఏడు ముఖం పెట్టింది కదండి, అదంట మేము.
ఏం చెప్తున్నాడంటే మా ఆయన, నేను యాక్చువల్లీ ఇంటి నుంచి ఫుడ్ ప్రిపేర్ చేసుకుని వెళ్ళామండి. వీళ్ళు ప్రోటీన్ అంటారని చెప్పేసి ఎగ్, క్యారెట్ రైస్, పెరుగన్నము, ఓట్స్ పెరుగన్నము ఇవన్నీ చేసుకొని వెళ్ళాము. తీరా ఆడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆర్డర్ చేసుకున్నారు, ఏదో చికెన్ ఏదో ఆర్డర్ చేసుకున్నారు. అందుకు నేను ఏంటి ఇంట్లో చేసుకుని వచ్చినాం కదా, మళ్ళీ ఇక్కడ ఎందుకు ఆర్డర్ చేస్తావు, నైట్ ఎలాగో తినాలి కదా అని చెప్పేసి సో కొంచెం ఫేస్ బొంగుమూతి పెట్టాను అనమాట. అది మీ అందరికి చెప్తున్నాడు. సో ఫైనలీ అయితే మేము మనము మా రూమ్కి అయితే వచ్చేసాము. ఇక్కడ సింగిల్ రూమ్ ఉంటుంది, డబుల్ రూమ్ ఉంటుంది అండ్ విల్లా టైప్ ఉంటుంది. అదే త్రీ బెడ్రూమ్స్ ఉంటుంది. సో మేము త్రీ బెడ్రూమ్స్ ఉన్న విల్లా తీసుకున్నాము. ఇది per day three fifty dollars పట్టిందండి. సో అది కూడా ప్రమోషన్ ఉంది కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ ప్రమోషన్ ఉంది కాబట్టి త్రీ ఫిఫ్టీ డాలర్స్ పడింది. ఇది టైకూన్ విల్లా. సో ఇది ప్రైవేట్, మనకి పూల్ ఉంటుంది, డైనింగ్ టేబుల్ ఉంది. అయితే సూపర్ ఉంది లేండి, మస్ట్ అండ్ విజిట్ చేయాలి. అండ్ ఇది సేమ్ యాజ్ maldives లాగా ఉంటుందండి. సో అది సేమ్ సేమ్ ఎలా maldives ఎలా ఉంటుందో అలానే ఉంటుంది అనమాట ఇది. అందుకే మా ఆయన maldives కి ఎప్పుడు పోతామో ఏమో అని చెప్పేసి cambodia లో ఉన్న maldives కి వచ్చేసాం అనమాట. maldives కి వెళ్ళాలంటే లక్షల లక్షలు ఖర్చు అవుతుంది, అదేదో తక్కువ ఖర్చులో maldives చూసినట్టు ఉంటుంది అని చెప్పేసి ఇక్కడికి ప్లాన్ చేశాడు. సో ఇది మొత్తము ఫైవ్ స్టార్ లెవెల్లో ఉంటుందండి ఈ విల్లా మొత్తము. రూమ్స్ కానీ ఇంకా మీకు వాష్రూమ్స్ అన్ని కూడా చూపిస్తాను, సూపర్ ఉంటుంది. అండ్ ఇది పబ్లిక్ టాయిలెట్ అనమాట, అంటే అందరికీ యూజ్ చేసుకునేలాగా హాల్లో ఒక టాయిలెట్ ఇచ్చాడు. అండ్ ఇక్కడ మా అత్తయ్య ట్యాప్ కనిపిస్తే చాలండి, చేతులు తెగ కడిగేస్తూ ఉంటుంది. ఎక్కడైనా ట్యాప్ కనపడిన పోయి చేతులు కడుగుతుంది. సో ఇక్కడ ఈ లోపల టూ బెడ్రూమ్స్ ఉన్నాయి అండ్ బయట ఒక బెడ్రూమ్ ఉంది. ఇది వచ్చేసి అత్తయ్య వాళ్ళు తీసుకుంటున్నారు అనమాట. ఆ లోపల పెయింటింగ్స్, లైటింగ్, మిర్రర్ ఇవన్నీ, అంటే ఇంటీరియర్ కూడా చాలా బాగుందన్నమాట. ఇది నెక్స్ట్ వచ్చే రూము మా ఫ్రెండ్ వాళ్ళు తీసుకుంటున్నారు.
ఓ ఆహా.
అయ్యో, అసలు ఇది టచ్ చేయకుండా ఉంటే బెటర్.
యాక్చువల్లీ ఇంకొక ఇంకొకటి ఏంటంటే మా ఫ్రెండ్ వాళ్ళ బాబుది బర్త్డే అనమాట, సెవెంత్ బర్త్డే. సో వాడికి సర్ప్రైజింగ్గా ఉంటుంది అని చెప్పేసి ఇలా ప్లాన్ చేశారు. సో మొత్తానికైతే డెకరేషన్ అయితే అద్దరు కొట్టాడండి బాబు. ఇవి ఆకులతో ఉంటాయి కదా, ఆ ఆకులతో హ్యాపీ బర్త్డే అని రాశాడు. అండ్ ఫైనల్లీ మా రూమ్ అనమాట ఇది. సో ఇది చాలా స్పేసియస్గా పెద్దగా ఉందన్నమాట. బెడ్ మటుకు సేమే కానీ బట్ స్పేసియస్గా ఎక్కువ స్పేస్ ఉంది. మా అత్తయ్య చూడగానే ఒరే నేను ఇక్కడికి వచ్చేసాను, మీరు అక్కడ బోండ్రా అని చెప్పింది. మా అత్తయ్యకి ఇరుక్కిరుగ్గా ఉంటే నచ్చదనమాట, ఎక్కువ స్పేసియస్గా ఉండాలి. అండ్ బాత్రూంలో అయితే టబ్ బాత్ ఉందండి. మా ఆయన అయితే ఇంకా కాసేపు ఇక్కడికి రిలాక్స్ అయిపోతాను కూర్చొని, నన్ను ఎవరు డిస్టర్బ్ చేయకండి అన్నాడు. అండ్ ఇంకొక వన్ థింగ్ ఏంటంటే బయట బయట బాత్ చేయాలి అండ్ పైన గ్లాస్ ఉందన్నమాట. సో ఒకవేళ వర్షం పడితే వర్షం పడుతూ స్నానం చేయాలి. మేము సెకండ్ డే ఎక్స్పీరియన్స్ చేసాం, అది సూపర్ ఎక్స్పీరియన్స్ అండి అది. సో ఇంకా ఫుల్ ఆకలి అవుతుంటే అందరం పెట్టుకొని తిన్నాం అనమాట. సుష్మిత వచ్చేసి చిత్రాన్నం తెచ్చింది. ఇంకా మేము క్యారెట్ రైస్, ఓట్స్ పెరగన్నం ఇవన్నీ పెట్టుకొని హ్యాపీగా రిలాక్స్గా తినేసి ఇంకా వీళ్ళిద్దరూ రిమోట్లు తీసుకొని ఫోన్లలాగా ఫీల్ అయిపోయి తెగ మాట్లాడేసుకుంటున్నారు. ఇంకా వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు కదా, సో ఒక వీడియో తీయమంటే సో ఏదో ట్రై చేశాను.
మొత్తానికి అయితే కొంచెం టైం స్పెండ్ అలా చేసి బయటకు వచ్చి కైకింగ్ చేద్దామని చెప్పేసి రెడీ అవుతున్నాము, జాకెట్స్ అవన్నీ వేసుకొని. అక్కడ బయట మీకు కనిపిస్తున్నాయి కదా బోట్స్ అవంతా, సో తీసుకొని మనమే డ్రైవ్ చేయాలి. అది ఫ్రీగానే అనమాట, నో కాస్ట్. సో దీని గురించి ప్రాపర్గా నెక్స్ట్ వీడియోలో మీకు అన్ని క్లియర్ కట్గా చూపిస్తాను. సో ఇక్కడతో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నా. మీకు కనుక నచ్చితే please like, share and subscribe my channel. Like చేయడం మర్చిపోకండి, షేర్ చేయడం మర్చిపోకండి. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye bye.